Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి హరిగారికి లంచ్ బాక్స్ అండి. లంచ్ బాక్స్ పెడుతున్నాను. మామూలుగా అయితే బ్రేక్ఫాస్ట్ అక్కడ చేసి, అంటే కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతారు కదా ఆఫీస్కి, అందుకని చెప్పేసి నాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి చెయ్యట్లేదు. కానీ ఇంకా ఇప్పుడు జిమ్లో జాయిన్ అయ్యాం కాబట్టి కంపల్సరీ టైంకి తినాలని ఒక ఇంటెన్షన్ తోటి ఇంకా బాక్స్ పెడుతున్నాను. ఈరోజు వచ్చేసి బీరకాయ పెసరపప్పు చేశాను. ఇక్కడ వచ్చేసి దోశ వేసాను. దోశ ఏంటంటే ఇది ఓట్స్ ఎగ్ దోశ అన్నమాట. ఓట్స్ని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసి, సో దాంట్లో ఎగ్ వేసి క్యారెట్, క్యాప్సికమ్, బీ సారీ పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసి చేశానండి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు చూపిస్తాను కంపల్సరీ. ఇది మా బ్రేక్ఫాస్ట్ అన్నమాట. అవి టూ స్లైసెస్, జామకాయ పీసు, అలాగే ఎగ్, క్యారెట్. సో అన్నీ లంచ్కి పెట్టి ఉంటే కొంచెం పెట్టాను క్యారెట్. నెక్స్ట్ వచ్చేసి నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకున్నా. తర్వాత వచ్చేసి కొంచెం లిప్ బామ్ రాసుకొని తర్వాత ఇంకా ఫేస్కి అయితే ఫేస్ క్రీమ్ పెట్టుకుంటున్నాను. రీసెంట్గా మీకు ఒకటి చూపించా కదా ఆ క్రీము, సో దాన్నైతే యూస్ చేస్తున్నాను అన్నమాట. కంపల్సరీ నేను యూస్ చేస్తానండి. ఊరికే ఏది కూడా రివ్యూస్ అనేటివి ఇవ్వను. నేను యూస్ చేసిన తర్వాతనే ఓకే నాకు బాగా నచ్చింది, బాగుంది అనుకున్నప్పుడు నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నాక ఇంకా డైరెక్ట్ ఈ క్రీమ్ పెట్టుకుంటున్నా. ఈ మధ్య అయితే టోనర్ కానీ సీరం కానీ పెట్టుకోవట్లేదు. నైట్ టైం సీరం పెట్టుకుంటున్నాను అంతే. So night night skin care రొటీన్లో. సో మార్నింగ్ టైంలో అయితే ఫేస్ వాష్ చేసి, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా, బయట వెళ్తాను నేను అనుకున్నప్పుడు కంపల్సరీ మాయిశ్చరైజర్ పెడతా. అండ్ అండ్ మాయిశ్చరైజర్ కంపల్సరీ పెడతా ఏ రోజైనా. సన్ స్క్రీన్ లోషన్ అనేది నేను బయట వెళ్తాను అనుకున్నప్పుడు పెడతా. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా పెట్టుకుంటా. కానీ ఈ స అంటే ఈ క్రీమ్ బాగా పనిచేస్తుందా లేదా తెలియాలి నాకు అని చెప్పేసి నేను దీన్నే నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను. నాకైతే స్కిన్ చాలా బాగా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, మంచిగా అనిపించింది. సో ఇదైతే ఏం ప్రమోషన్ ఏం కాదండి, ఇప్పుడు నేను చెప్తున్నది నేను నా పర్సనల్గా నేను యూస్ చేస్తున్న ప్రోడక్ట్. నార్మల్గా నా స్కిన్ కేర్ మార్నింగ్ రొటీన్ అయితే ప్రజెంట్ ఇలా ఉంది అని చూపిస్తున్నా. అంటే డే ఇన్ my life చేద్దామని డిసైడ్ చేసుకున్నా, అందుకని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మళ్ళీ కొంచెం అంటే వ్లాగ్స్ అవి చేసుకుంటా కాబట్టి కొంచెం లిప్స్టిక్ పెట్టేసుకొని తర్వాత ఇంకా చిన్నగా బొట్టు పెట్టేసుకుంటా. ఐలైనర్తోనే బొట్టు పెట్టుకుంటా. ఈ అలవాటు ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది. మళ్ళీ పర్టికులర్గా బొట్టు ఎందుకు అని చెప్పి ఇదైతే ఉంటుంది అని ఒక ఇంటెన్షన్ తోటి ఇలాగే పెట్టుకుంటున్నా చాలా సంవత్సరాల నుంచి. సో నా అలవాటు నాకు ఇప్పుడు లక్ లవ్లీకి వచ్చేసింది అన్నమాట. లవ్లీ కూడా అంత ఐలైనర్ తీసుకొని బొట్టు పెట్టుకుంటుంది. సో
మా కిచెన్ చూసారా ఎంత వెరైటీగా ఉందో.
అంటే చిమ్నీ తీపిచ్చామండి రిపేర్ కోసం. యాక్చువల్లీ కొత్తది తీసుకున్నాం అన్నమాట. బట్ అది ఎందుకో అంత సెట్ అవుతుంది అనిపించలేదు. దానికి తోడు ఏంటంటే నాకెందుకో ఈ చిమ్నీ బాగా ఉంది, మోటరే కదా పని చేయట్లేదు అని చెప్పి రిపేర్ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేసుకున్నాం. సో ఇంకా ఇట్లా ప్రతి విండోకి మెష్ వేపిస్తా ఉన్నా వేపించామన్నమాట. ఇప్పుడు దీన్ని తీసాము, రిమూవ్ చేసాము ఎలాగో, ఇంకా క్లీన్ చేయాలి. నిన్న శుక్రవారం అని చెప్పేసి ఇది దుమ్ము కూడా దులపలేదు, ఇంక ఈరోజు క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా మార్పిచ్చేస్తున్నా పైప్ అయితే మొత్తం అంతా క్లీన్ చేయాలి ఈరోజు. ఈ క్లీనింగ్ ఉంది, ఈ మెష్ కూడా క్లీన్ చేసి ఇంకా ఇదైతే ఊడిపోయింది అన్నమాట. మళ్ళీ ఇక్కడ సేలు పెట్టి చిన్న సేల ఫిక్స్ చేయాలి దీన్ని. ఇక్కడ ఉన్నాయి చూసారా, ఈ చిన్న సేలలు కొట్టేసేయాలి. అలాగే ఇంకా ఈరోజు వ్లాగ్ చేద్దాం అనిపించింది. అండ్ చాలామంది అడుగుతున్నారు కూడా, అమూల్య మీరు జిమ్ స్టార్ట్ చేశారు కదా, ఏం తింటున్నారు అది అని. నిజంగా ఇప్పుడు నా ఫేస్ చూసారు కదా, నిజంగా చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. అంటే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయ్యాయి కాబట్టి గ్లో కూడా ఫేస్లో బాగా తెలుస్తుంది. ఇంకా అడిషనల్గా ఏం ఏం చేయట్లేదండి, ఇప్పుడు నార్మల్గా రెగ్యులర్గా ఉన్నవే చేసుకుంటున్నాను, అవి చూపిస్తాను మీకు. మార్నింగ్ లేవగానే జీరా అలాగే జింజర్ వాటర్ బాగా బాయిల్ అయ్యి కొంచెం వామ్ అయ్యాక అప్పుడు వీటిని నిమ్మకాయ పిండుకొని తాగుతున్నాను అన్నమాట. సో నిమ్మకాయ కూడా చూసారు కదా, ఇక్కడ ఆఫే వేసుకున్నా. నేను హరి ఇద్దరం కూడా ఫాలో అవుతున్నాం. తను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోతే ఈ వాటర్ మిస్ అవుతారు, మిగిలినంతా కూడా నేను బ్రేక్ఫాస్ట్ లంచ్ తనకి సేమ్ పెట్టేస్తున్నాను కొంచెం ఎర్లీగా లేచి. అందుకే వ్లాగ్స్ పెట్టలేకపోతున్నా, అంటే టైం సరిపోవట్లేదు. ఇవి తాగిన గ్లాసులు వాటర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చిక్కుడుకాయ శృతి వాళ్ళ చెట్లు అండ్ పక్కన ఉన్నారు కదా ఆంటీ వాళ్ళు, వాళ్ళవి అయితే అంకుల్ కొన్ని కోసుకొచ్చి ఇచ్చారన్నమాట. ఈ కొన్ని ఉన్నాయి, దీంతో పాటు ఇంకా వేరే పప్పులు నానబెట్టి కర్రీ చేస్తా మధ్యాహ్నానికి. ఈ లెమన్ ఉంచాను కొంచెం, ఇది క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి పక్కకి. ఈరోజు ఏబీసీ జ్యూస్ కాదు, బీసీకే జ్యూస్ అన్నమాట. బీట్రూట్ క్యారెట్ కీరా జ్యూస్ తాగుతున్నాను, తాగాలి ఇప్పుడు. అండ్ బాయిల్డ్ ఎగ్స్, ఇక్కడ ఒక ఎగ్ అయితే పగిలిపోయి చూసారా ఎలా చండాలంగా తయారైందో, నీట్గా కడిగి చేసుకోవాలి. హలో చింతల్లి, గుడ్ మార్నింగ్. ఇట్రా అటే అక్కడికి. గుడ్ మార్నింగ్ చింతల్లి. ఈరోజు పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ ఉంది, వెళ్ళాలి.
అందుకనే లేసాను, టైం అయిపోయింది ఏమో అని.
వెళ్ళిపోదాం, రెడీ అవ్వండి పోదాం. అంటే మేము జిమ్కి వెళ్ళాలి కదరా, కొంచెం ఎర్లీగా లేకండి.
లక్కీ నేను రాను, నువ్వు డాడీ. లక్కీ నాన్న వేకప్, లెగాలి. ఓ కిచెన్లో చూపించేసి అటు పోదాం బయట. గిన్నెలన్నీ సర్దాలండి, ఎక్కడ అక్కడ ఉన్నాయి. కిచెన్ అయితే ఇంక కడిగాక ఒకేసారి కడగదామని ఇదంతా కడగలేదు. ఇంకా ఏదోలా ఉంది కదా మా కిచెన్ ఇలా చూస్తుంటే, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. సో ఈరోజు కంప్లీట్గా డే ఇన్ my life చూపిస్తాను, నేను జిమ్కి వెళ్ళేదంతా కూడా, ఓకేనా? నెక్స్ట్ వచ్చే లంచ్ కోసం కర్రీ చేసుకుంటా అని చెప్పా కదా, చిక్కుడుగా ఉంది. సో దీంతో పాటు పాలకూర కూడా ఉంది. సో దాన్ని ఫ్రై చేస్తాను అన్నమాట, అప్పుడు చూపిస్తాలేండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు మీకు ఇవి కొన్ని చిక్కుడుకాయతో పాటు ఇవి అలసందల్లాగా ఉంటాయి కదా, ఇవి కొన్ని ఎక్కువ ఎక్కువ చేసుకోకండి. మనం ఏవైనా తినచ్చు, ఫుడ్ క్వాంటిటీ కొంచెం తగ్గించుకోవాలి, అలాగే హెల్దీ వేలో తినాలి. ఇది పచ్చి బఠానీ రోజు ఇవే తింటానని చెప్పట్లేదు, మ్యాక్సిమం నా బ్లాగ్స్లో ఇంక నుంచి షేర్ చేస్తాను. తర్వాత త్రీ మంత్స్ తర్వాత అప్డేట్ చేస్తా, ఎంత వెయిట్ లాస్ అయ్యాము ఏంటి అన్నీ కూడా. ఇప్పుడే చెప్పను నేను ఏది. నానబెట్ట ఇవన్నీ నానబెట్టేసాను. ఇవి నానిన తర్వాత అంటే నిద్రలేగానే చేయాల్సిన పని ఇదే అన్నమాట. ఇవి నానాక అప్పుడు కర్రీ చూపిస్తా.
నెక్స్ట్ అయితే ఇంకా బీసీకే జ్యూస్ చేసుకుంటున్నా, బీట్రూట్, క్యారెట్, కీరా. సో మామూలుగా అయితే ఏబీసీ జ్యూస్ చేసుకుంటాను, కానీ యాపిల్ లేదని చెప్పేసి ఇంకా కీరా యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది దీంతో కూడా నిజం చెప్పాలంటే. సో మామూలుగా అయితే కీరా, స్పినాచ్, కొంచెం కొత్తిమీర, జింజరు ఇవి వేసి చేసుకుంటా కానీ జ్యూసు ఈసారి వెరైటీగా ఉంది ఇదైతే. ఇది బాగుంది నిజం చెప్పాలంటే. ఫోర్ గ్లాసులో యాడ్ చేసుకున్నాను. లక్కీ లవ్లీకి ఏమో చిన్న చిన్న గ్లాసులో, అండ్ నాకు హరికేమో ఇది. కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. కొం ఒక గ్లాస్ వాటరే వేసి కొంచెం మిక్సీ పట్టేసి చక్కగా ఇంకా వేసేసుకోవడమే. లేదనుకుంటే దాన్ని స్టెయిన్ చేసుకొని కూడా మనం తిన తాగొచ్చు, తినచ్చు అని చెప్తున్నాను నేను ఒకదాన్ని. అలా అయినా తాగేసేయచ్చు. కానీ దాంతో పాటు తింటేనే మనకు మంచిది కాబట్టి ఆహ్, అందుకే ఇంకా మెత్తగా స్మూత్‌గా చేసుకొని అలా తాగుతున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేశాను కదా! ఒకటి బ్రేక్ అయిపోయింది. <chuckles> అది దానివల్ల అన్నీ అలా అయ్యాయి. కానీ మొత్తానికి అన్నీ నీట్‌గా వాష్ చేసుకొని మళ్ళీ షెల్ అంతా తీసేసుకున్నాక ఇలా స్లైసెస్‌గా చేసుకొని కొంచెం మామూలుగా తినేస్తా. కానీ ఈరోజైతే కొంచెం పెప్పరు, కొంచెం కారం, సాల్ట్ అయితే అలా స్ప్రింకిల్ చేసి తింటున్నాము. అండ్ పిల్లలు వచ్చేసి దోస తింటున్నారన్నమాట. మేమేమో ఎగ్స్ తింటున్నాము, నేను హరి. ఎగ్ ఒకటే కాదు, దాంతోపాటు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుందండి. ముందు రోజు చూపించా కదా ఓట్స్, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిలాగా చేసుకుంటున్నాను. ఇక నుంచి డైలీ రొటీన్ నేను మీకు షేర్ చేస్తాను కంపల్సరీ. అండ్ చాలామంది కూడా వ్లాగ్స్ మిస్ అయిపోతున్నామని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. కొంతమంది ఏమో తిడుతున్నారు, కొంతమంది ఏమో ఫీల్ అవుతున్నారు పెట్టండి అక్క అని చెప్పి. చెప్పా కదా ముందు వ్లాగ్లో కూడా వ్యూస్ రావట్లేదు, అందుకే మోటివేషన్ ఉండట్లేదు. ఏ ముందులే పెట్టినా పెట్టకపోయినా అంతే వ్యూస్ కదా వచ్చేది అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ మేము చూస్తున్నాం కదా, మా కోసమైనా మీరు వీడియో చేయాలి అని చెప్పి అడిగారు కాబట్టి ఓకే ట్రై చేస్తా, ఎప్పుడు వీలైతే అప్పుడైనా పెట్టండి అని చెప్పి చెప్పారు చాలా వరకు. కానీ ఏదో ఒకటి కంపల్సరీ పెట్టాలని డిసైడ్ చేసుకున్నా, ఏ టైంకైనా సరే. అంటే ఎయిట్ థర్టీకి పెట్టేస్తానని చెప్పలేను, ఎందుకంటే నాకు అసలు టైం సెట్ అవ్వట్లేదు. నేను మార్నింగ్ లేసి మార్నింగ్ స్కిన్ సారీ మార్నింగ్ రొటీన్ చూసుకోవాలి, స్కూల్ స్కూల్ రొటీను, మళ్ళీ హరిగారికి బాక్స్ పెట్టాలి, నేను తినాలి, మళ్ళీ నేను మార్నింగ్ వర్కౌట్స్ చేసుకోవాలి. అలాగే అంటే కొన్ని బెల్లికి చేసుకుంటున్నాను. అలాగే మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి, మళ్ళీ వీడియో ఉంటే వీడియో చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇవన్నీ చేసుకునే లోపల నాకు ఆఫ్టర్నూన్ టైం అయిపోతుంది. మళ్ళీ నేను లంచ్ చేయాలి, మళ్ళీ నేను నాకు అసలు పడుకోవడానికి కూడా టైం ఉండట్లేదండి. తర్వాత మళ్ళీ వెంటనే జిమ్కి వెళ్ళిపోవాలి హరి రాగానే, మా ఈవినింగ్ స్నాక్స్ చేసి పిల్లలకి పెట్టేసి, మళ్ళీ జిమ్ నుంచి రాగానే టూ అవర్స్ అట్లా ఉండిపోతున్నాను. వచ్చిన తర్వాత మళ్ళీ చేసుకోవడం, తినడం, మళ్ళీ కొంచెం బ్రేక్ ఇచ్చి పడుకోవడం. అసలు ఫోన్ కూడా చూడలేకపోతున్నా, అంత బిజీ అయిపోయా నిజం చెప్పాలంటే. ఒకప్పుడు నేను హరి చాలా ఖాళీగా ఉండేది, మేము ఇద్దరం ఫీల్ అవుతున్నాం అలా. ఈ టైం ఏం చేయాలబ్బా అని రిలాక్స్ అయ్యేవాళ్ళం హ్యాపీగా. కానీ ఇప్పుడైతే ఫుల్ బిజీ బిజీ షెడ్యూల్ అయిపోయింది. టైం అంతా అస్సలు ఒక్క వన్ అవర్ దొరికితే ప్రశాంతంగా పడుకుందాం అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకే ఎడిటింగ్ చేయలేకపోతున్నాను. నేను జిమ్లో జాయిన్ అయ్యాను అని చెప్పినప్పుడే ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారు, ఎందుకక్క మీరు స్లిమ్గానే ఉన్నారు కదా, ఎందుకు జిమ్లో జాయిన్ అవ్వడం, బాగా టైర్డ్ అయిపోతారు, కొన్ని పనులు చేసుకోవడానికి టైం దొరకదు మీకని. కరెక్ట్గా చెప్పారు సిస్టర్, నిజంగానే అస్సలు టైమే ఉండట్లేదు, అందుకే పెట్టలేకపోతున్నా. ఒకరోజు అనుకుంటున్నాను అన్నమాట, ఈరోజు కంప్లీట్గా డెడికేట్ చేసేద్దాం, అన్ని వ్లాగ్స్ ఎడిటింగ్ చేసేసుకొని షెడ్యూల్ చేసేసుకుంటే అప్పుడు మనకు టైం సేమ్ సేవ్ అవుతుంది. మళ్ళీ నేను ఇంత ఎక్కువ అంటే బాగా టూ మచ్ కష్టపడిపోతున్నా అన్న ఫీలింగ్లో నుండి బయట వస్తా కదా అనుకున్నా, కానీ కుదరట్లేదు అన్నమాట.
సో, అందుకే ఇంకా నేను ప్రామిస్ కూడా చేయలేకపోతున్నాను. అండ్ రీసెంట్‌గా శారీస్ పెట్టాను కదా! బిజినెస్ స్టార్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూడండి, షాపింగ్ చేసుకోండి. ఆహ్, కింద నేను డిస్క్రిప్షన్‌లో ఆ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అలాగే కార్డ్‌లో కూడా ఇస్తానన్నమాట. ఓకేనా? ఆహ్, ఎండ్ స్క్ ఎండ్ స్క్రీన్‌లో కూడా మెన్షన్ చేస్తాను వీడియోని. ఓపెన్ చేసి ఒకసారి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటది. సో, ఫాస్ట్ డెలివరీ ఉంటది. అలాగే ఆహ్, చాలా మంచి ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఓకేనా? అండ్ మేమైతే లంచ్ ఆహ్, ఇది ప్రిపేర్ చేసుకున్నాం ఇవాళ. అంటే స్పినాచ్ ఎగ్, అంటే పాలకూర ఎగ్ పొరుటు. నెక్స్ట్ ఆ పప్పులన్నీ కలిపి చిక్కుడుకాయ కలిపి కర్రీ అన్నమాట. కొంచెం రైస్, కీరా. తర్వాత మీకు ఆ రోజు అమెజాన్ వ్లాగ్ ఏదో ఉంటే అది షూట్ చేసి పెట్టేసిన తర్వాత దాన్ని ఎడిటింగ్ చేసుకుంటుంటే హరి ఇంకా షూట్ చేస్తున్నారు. ఆహ్, డే ఇన్ my life అన్నానని చెప్పి. చాలా బిజీ బిజీ అయిపోతున్నానండి. మధ్యలో ఎలాంటి షూట్స్ ఉంటే ఇంకా ఎక్కువ డెడికేషన్‌గా చేయాల్సొస్తుంది. ఇంత కష్టపడినా ఏం వ్యూస్ రావట్లేదన్న ఒక ఫీలింగ్ ఉంటది చూసారా? దానివల్ల ఎందుకులే అబ్బా! మానేద్దామా యూట్యూబు, నెక్స్ట్ ఆప్షన్ ఏమన్నా చూసుకుందామా? లేదా జాబ్ చేద్దామా? ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నా. సో, మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్‌లో ఖచ్చితంగా చెప్పండి. నన్ను అభిమానించే వాళ్ళందరూ. మీరిచ్చే ఒక మోటివేషన్ నాకు రేపటి నుండి ఆహ్, నా ప్లాన్ నేను చేంజ్ చేసుకోవడానికి, అంటే నా మైండ్ సెట్‌ని నేను చేంజ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది నాకు. ఓకేనా? తర్వాత ఎడిటింగ్ చేసేసి వీడియో పెట్టేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్‌గా రెడీ అయ్యి జిమ్‌కెళ్ళిపోయాను. పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టేసి అవన్నీ ఇంకా షూట్ చేసుకోలేకపోయానన్నమాట. అంటే మొబైలు ఆహ్, షూట్ అన్నీ చేసుకున్నాను కాబట్టి ఛార్జింగ్ అయిపోయింది. ఇంక దాన్ని ఛార్జింగ్ పెట్టేసి మిగిలిన పనులు కంప్లీట్ చేసుకొని జిమ్‌కెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయ్యో! ఈరోజు డే ఇన్ my life చేస్తా అన్నా కదా! మర్చిపోయానే అని ఇంకా ఇంకిప్పుడు మళ్ళీ వీడియో షూట్ చేసుకుంటున్నాను. జిమ్ నుండి వస్తూ వస్తూ నా ఫోన్ అడాప్టర్ పనిచేయట్లేదు. అందుకని చెప్పి ఐఫోన్‌ది తీసుకుందామని చెప్పి ఇక్కడ ఆగాము. ఇంకా హరి లోపలికెళ్ళి తీసుకొస్తానంటే సరే నేను ఇంకా బయట నిల్చొని వ్లాగ్ అన్నా చేసుకుందాం అని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలా ఇదైతే జిమ్ బ్యాగ్. జిమ్ ఏమో కానీ మస్తు షాపింగ్ చేశానండి. అసలు ఎన్ని కొన్నానో, షూ కొన్నాను చెప్పా కదా ఇంతకు ముందు కూడా. జిమ్ బ్యాగ్ కొన్నాను, వాటర్ బాటిల్ కొన్నాను, బట్టలు అయితే కొంటూనే ఉన్నాయి ఇంకా కూడా. సో ఎందుకు ఇన్ని కొంటున్నానో అంటే సెట్ అవ్వట్లేదు కొన్ని. కొన్నేమో పొడవు వస్తాయి, కొన్నేమో లూజ్ వస్తాయి. ఇలా సెట్ అయ్యాక ఇంకా మానేస్తాలేండి. మొత్తానికి ఈ రోజుతో అడాప్టర్ అయితే అడాప్టర్ అయితే కొనుక్కున్నా. మొన్న పోయింది అందుకని చెప్పేసి. ఇంక నుంచి హ్యాపీగా, అంటే ఎక్కువ ఛార్జింగ్ ఫోన్ కంటే కూడా వాచ్కే ఛార్జింగ్ ఎక్కువ టైం తీసుకుంటుందండి. దానికే ఎక్కువ అసలు పెట్టాల్సి వస్తుంది. చికాకు వస్తుంది నిజం చెప్పాలంటే. <laughs> కొనుక్కున్నప్పుడు వేరే వాళ్ళు కూడా అనుండే ఛార్జింగ్ పెట్టుకోలేక చచ్చిపోవాలి వాచ్ కానీ అలాగే జరుగుతుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోయి డిన్నర్ చేసి స్నానం చేసి హ్యాపీగా పడుకోవాలి. ఇంతే, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఖచ్చితంగా చెప్పండి, మంచి మోటివేషన్ అయితే ఇవ్వండి. మీకోసం కంపల్సరీ వీడియోస్ నేను పెట్టేలాగా నన్ను మోటివేట్ చేయండి ప్లీజ్. అలాగే వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటా. అప్పటి వరకు బాయ్ బాయ్. శారీ.